Welcome to Kanuka TV. Mulugu జిల్లా మంగంపేట మండలంలో గంజాయి అమ్మడానికి తీసుకువస్తున్న ఇద్దరిని మంగంపేట పోలీసులు అరెస్టు చేశారు. శనివారం మంగంపేట మండలం బ్రాహ్మణపల్లి రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టు వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా ఆటోలో సతీష్, సాగర్, కలీం, దుర్గాప్రసాద్, శ్రీనాథ్ అనే వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని పట్టుకొని విచారించగా వారి వద్ద 1 కేజీ 820 గ్రాముల గంజాయి, సుమారు 90,000 విలువగల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు సిఐ అనుమల శ్రీనివాస్, ఎస్ఐ తిరునగిరి వెంకటరంగా సూరి తెలిపారు.